ఈరోజు ఆదోనిలో విజయోత్సవాలు. బీహార్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా ఈరోజు కార్యకర్తలందరూ కూడా, ప్రజలందరూ కూడా సంతోషాన్ని వెల్లిబుచ్చుతా ఉన్నారు. కనీ విని ఎరుగని విజయం, ఎప్పుడూ ఊహించని విజయం, ఎంతో ఎన్నో విమర్శలు చేస్తూ బీహార్లో భారతీయ జనతా పార్టీతో పాటుగా ఉన్నటువంటి కూటమి ఓడిపోతుంది, ఎన్డీఏ కూటమికి ఓటమి తప్పదు అని విశ్లేషకులందరూ చేసినటువంటి పెద్ద పెద్ద ఆలోచనలని తలకిందులు చేస్తూ ఈరోజు ఆ బీహార్ రాష్ట్రంలో విజయకేతాన్ని ఎగరవేశాం. ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఇప్పటికే భారతదేశంలో మేము పంతొమ్మిది రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. ఈరోజు మరొక్క రాష్ట్రాన్ని మేము యాడ్ చేసుకొని ఇరవై రాష్ట్రాలలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని సుమారుగా డెబ్బై ఐదు శాతం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. మా సత్తా ఏమిటో చూపిస్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ప్రజలు దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా చిన్నదైనా పెద్దదైనా సరే జై మోదీ అని నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ఇస్తున్నటువంటి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు, ఆయనకు మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా బీహార్ ప్రజలకందరికీ, ఆశీర్వదించిన దేశ ప్రజలకందరికీ కూడా మా కార్యకర్తలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.